Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ స్మార్ట్ రేషన్ కార్డుల గురించి ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తుంది. ఈ కార్డులో రాజముద్ర, QR code, కుటుంబ పెద్ద ఫోటో, ఇతర వివరాలతో రూపొందించారు. అయితే శ్రీకాకుళం జిల్లాలో ఆగస్టు 25న ఈ ప్రక్రియ మొదలైంది. ఈ ప్రక్రియ మొదలై చాలా రోజులు గడిచినా చాలామంది లబ్ధిదారులు ఇంకా తమ కార్డులను తీసుకోలేదు. ఇక అలాగే జిల్లాలో మొత్తం 43,663 కార్డులు పంపిణీ చేయాల్సి ఉండగా అందులో 2,086 మంది చనిపోయిన వారివని అధికారులు గుర్తించారు. ఈ నెల 25 లోపు లబ్ధిదారులు కార్డులు తీసుకోకపోతే డీలర్లు కారణాలు రాసి తహసీల్దార్ కార్యాలయకు అప్పగించాలని జిల్లా అధికారులు ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో ఎండియు వాహనాలకు సంబంధించి చేసిన మ్యాపింగ్ కారణంగా కార్డుల పంపిణీలో తీవ్ర జాప్యం జరుగుతోందంటున్నారు. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఈ సమస్య ఎక్కువగా ఉంది. చాలామంది లబ్ధిదారులకు తమ కార్డులు ఎక్కడ ఉన్నాయో తెలియని పరిస్థితి కూడా ఉంది. జిల్లా నుంచి చాలామంది ఇతర ప్రాంతాలకు వలస వెళ్లడం కూడా కార్డుల పంపిణీ సక్రమంగా జరగకపోవడానికి ఒక కారణమని డీలర్లు చెబుతున్నారు. అయితే స్మార్ట్ కార్డుల్లో ఉన్న లబ్ధిదారుల్లో ఎవరైనా కార్డును అందుకునేందుకు వస్తే వారికి కార్డును అందజేయాలని అధికారులు సూచిస్తున్నారు. శ్రీకాకుళం డివిజన్లో 13 మండలాల్లో 20,248 కార్డులు, పలాస డివిజన్లో 8 మండలాల్లో 13,540 కార్డులు, టెక్కలి డివిజన్లో 9 మండలాల్లో 9,875 కార్డులు ఇంకా పంపిణీ చేయాల్సి ఉంది. గతంలో చనిపోయిన వారి పేర్లను తొలగించకుండా, మ్యాపింగ్ను పరిగణలోకి తీసుకోకుండా వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది పాత ప్రభుత్వానికి లబ్ధిదారుల జాబితాను పంపడం జరిగింది. అందుకే ఇప్పుడు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీలో తీవ్ర గందరగోళం అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ తప్పుల తడక జాబితా ఆధారంగా ముద్రించిన స్మార్ట్ కార్డులు లబ్ధిదారులు నివసిస్తున్న ప్రాంతాలకు కాకుండా వారు గతంలో ఉన్న చోట్లకు చేరాయి. దీని ఫలితంగా ప్రతి రేషన్ దుకాణంలో వందలాది కార్డులు పంపిణీ కాకుండా నిలిచిపోయాయి. శ్రీకాకుళం జిల్లాలో 93% స్మార్ట్ కార్డులు పంపిణీ చేశామని అధికారులు చెబుతున్నారు. పంపిణీ కాని కార్డులను డీలర్ల వద్ద నుంచి తహసీల్దార్ కార్యాలయాలకు అప్పగించాలని ఆదేశించినట్లు, లబ్ధిదారులు తమ కార్డుల కోసం తహసీల్దార్లను సంప్రదించాలని వారు సూచించారు. ఇక మిగిలిన జిల్లాల్లో కూడా అదే పరిస్థితి నెలకొంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు స్మార్ట్ రేషన్ కార్డులను వెంటనే తీసుకోవాలని అధికారులు వెల్లడించారు. ఒకవేళ ఎవరైనా ఉపాధి కోసం వెళ్లిన వారు ఉంటే కుటుంబ సభ్యులకు కార్డులు అందజేస్తామని కూడా అధికారులు చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.